హాయ్, హలో, నమస్తే, welcome to my channel Cooku with జాతిరత్నాలు. ఆదివారం సిజ్లర్స్, సండే సిజ్లర్స్. దీంట్లో కూడా ఫన్ అయితే మామూలుగా లేదు. జాతర స్పెషల్ కాబట్టి ప్రతి ఒక్కరూ జాతరలాగా అందరూ కూడా ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకొని, లంగా ఓణీలు కట్టుకొని, అలాగే కొంతమంది ఫ్రాక్స్ వేసుకొని, ఇంకొంతమంది అయితే జాతరలో ఎలా ఉంటారో అలా అయితే వీళ్ళు హంగామా అయితే చేస్తున్నారు. ఇక ఇక్కడైతే సండేలో ఇమ్మాన్యుయల్, హరి వీళ్ళిద్దరు కామెడీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఇక ఎందుకు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయిందంటే అమ్మాయిలు కూడా తక్కువేం కాదు, రీతు అలాగే ఇక గోమతి వీళ్ళిద్దరు కూడా తక్కువేమీ కాదన్నట్టుగా చాలా ఫన్ అయితే చేస్తున్నారు. ఇక రీతు చౌదరి అయితే ఒక చిన్న ఫ్రాక్ వేసుకొని వచ్చేసేసరికి ఇక ఇమ్మాన్యుయల్, హరి అయితే ఎంత కామెడీ చేస్తున్నారంటే మన ప్రెసిడెంట్ గారైనటువంటి రాజు, ఆ యాదమ్మ రాజు కూతురులాగా తనైతే వస్తుంది. డాడీ డాడీ అంటూ, ఏంటి మీ కూతుర్ని చూడగానే నా కళ్ళు తిరిగిపోతున్నాయని, అంటే ఫ్రాక్ చాలా చిన్నదిగా ఉంది కదా, కింద పడిపోతాడు అనమాట. అందరూ నవ్వుతూనే ఉంటారు, ఏంటి వీడు ఇమ్మాన్యుయల్ ఇలా చేస్తున్నాడు అన్నట్టుగా. ఇదంతా ఫన్గానే జరుగుతూ ఉంటుంది. ఇక హరి అయితే ఏంది ప్రెసిడెంట్ గారు మీకు చాలా డబ్బులు ఉన్నాయి కదా, ఈమెకు కొంచెం ఫుల్గా డ్రెస్ కుట్టించచ్చు కదా, ఏంటి ఇంత హాఫ్ డ్రెస్ కుట్టించారు అని చెప్పి చెప్తూ ఉంటే ఇంకా మిగిలిన వాళ్ళంతా కూడా చాలా నవ్వుకుంటూ ఉంటారు. రీతు కూడా అన్నీ కూడా కొంచెం సీరియస్గా కాకుండా ఫన్గానే తీసుకుంటూ ఉంటుంది. ఇక గోమతి అయితే ఏకంగా ప్రదీప్తోనే ఆటలాడుకోవడం మొదలుపెట్టేసింది. ఇక చేతి వేళ్ళకి అన్ని గోరింటాకు పెట్టుకోకుండా ఇదేంటమ్మా నువ్వు అన్ని ఇట్లాంటి అంటే గొట్టాలు లాంటివి ఉంటాయి కదా తినేటివి, అవి పెట్టుకొని వస్తుంది. బావా నేను నీకోసమే ఇది పెట్టుకొని వచ్చాను, గోరింటాకు కాదు నువ్వు తింటావు అని చెప్పి తన నోట్లో అయితే పెడుతుంది. అవి తింటూ ఉంటాడు ప్రదీప్ అయితే. వీళ్ళిద్దరు కామెడీ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇక ఒక రైమ్ లాగా కిచెన్లో ఉంటుంది స్టవ్, చాలా బాగుంటుంది మా బావ నవ్వు అని చెప్పి ప్రదీప్ని అయితే చూపిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి చాలా నవ్వు నవ్వుగా చాలా బాగా అనిపిస్తుంది. ఇక వచ్చేసరికి ఈ ఇమ్మాన్యుయల్ అలాగే హరి మాత్రము ఎక్కడా తగ్గేదే లేదనకుండా చాలా అంటే చాలా సండేలో మాత్రము చాలా ఫన్ అయితే చేస్తుంటారు. ఇక కొత్తగా ప్రియా గారు అలాగే సన్నీ వీళ్ళిద్దరు కూడా సండే టీంకి అయితే వచ్చేసారు. సో సాటర్డే టీం నుంచి సండే టీంకి ఇప్పుడు అక్కడ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఇక్కడ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఇక పోటీ ఏ లెవెల్లో ఉండబోతుంది, నెక్స్ట్ ఎలిమినేషన్ జోన్కి ఎవరు వస్తారు, ఇవన్నీ చూడాలంటే ఖచ్చితంగా కుక్కు విత్ జాతిరత్నాలు కంపల్సరీ చూడాల్సి ఉంది. ఇక జడ్జి దగ్గరకు వచ్చేసరికి కూడా జడ్జి గారైతే ఆశీష్ గారైతే మారిపోయారు. మరి చూడాలి, సండే కూడా సండే అన్నా వస్తారేమో అని అనుకున్నాను, బట్ ఈ టూ ఎపిసోడ్స్కి అలీ గారే వచ్చారు. మేబీ ఇంకా అలీ గారే కంటిన్యూ కూడా చేయొచ్చేమో, చేస్తే ఎలా ఉంటుందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. కానీ అలీ గారు మాత్రం చాలా బాగా హోస్టింగ్ కానివ్వండి, ఏదైనా చెప్పడం కానీ చాలా బాగా చెప్తారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం లేదు కాబట్టి చాలా చక్కగా మాట్లాడతారు కాబట్టి అందరికీ కన్వీనియంట్గా మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు. అలాగే ఎలా ఉండాలో కూడా చెప్తారు. ఈ వీడియో అంతా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.